Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఒకవేళ మీకు థర్డ్ పార్టీ ఉంటే మీ లైఫ్లో థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ రిలేషన్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ పేరెంట్స్ అయి ఉండొచ్చు, లేదా వేరే పర్సన్ అయి ఉండొచ్చు. అండ్ ఈ రీడింగ్ మీకు రెజినేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you. So వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో ఈ రీడింగ్ వచ్చేసి you versus third party, అంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. అండ్ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ కూడా చూద్దాం. సో ఇది మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్, అండ్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఓకే, కొంతమందికి ఎనర్జీ వైస్ వర్సా అవ్వచ్చు. ఓకే, మీ గురించి అయితే 6 of Cups, Page of Wands and 6 of Pentacles. మీలో ఎవరైతే మ్యారీడో ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ కిడ్స్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. అండ్ మీతో ఒకవేళ సెపరేషన్లో ఉన్నా, మీకు దూరంగా ఉన్నా రీకన్సిలియేషన్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా మళ్ళీ మీతో కలిసి జీవించాలి అనే ఒక థాట్ అయితే మీ పర్సన్కి ఉంది. ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అండ్ రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని తన ఎఫర్ట్స్ పెట్టాలని అనుకుంటున్నారు. అండ్ పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్. సో మీ పర్సన్ కమ్యూనికేట్ చేయడానికి అయితే ఆలోచిస్తున్నారు, లైక్ మిమ్మల్ని కాంటాక్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నారు.
Five of Swords, Queen of Pentacles and Five of Wands. Third party గురించి ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. Five of Swords and Five of Wands. వాళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ స్టెబిలిటీ అనేది అంతగా బాగాలేదు. అది పేరెంట్స్ అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ అనేది అంత బాగాలేదు. మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీ గురించి నెగిటివ్గానే ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి థర్డ్ పార్టీలో. మేబీ ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ సైడ్ నుంచి ఫైనాన్షియల్ సపోర్ట్ తీసుకుంటున్నట్టయితే కనిపిస్తుంది ఇక్కడ. మీ పర్సన్ అయితే కొంచెం నెగిటివ్గానే ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా థర్డ్ పార్టీ గురించి. ఇక్కడ థర్డ్ పార్టీలో ఇష్యూస్ రావడం అండ్ వాళ్ళ నిజస్వరూపం తెలియడం వల్ల ఇక్కడ మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. మీ గురించి ఎలాంటి ఇంటెన్షన్స్ ఉన్నాయి అండ్ థర్డ్ పార్టీ గురించి ఎలాంటి intention. Page of Swords under the deck. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, కేన్సర్, Scorpio అయి ఉండొచ్చు. Water sign especially Scorpio, or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ gemini, are సింహరాశి అయి ఉండొచ్చు, Leo, fire sign. So Death, King of Swords and the Lovers. ఇక్కడ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయంటే మిమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేయలేదు, మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అన్న ఒక క్లారిటీ అయితే మీ పర్సన్కి ఉంది. అది ఆ ఫీలింగ్స్ కూడా ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయాలంటే తన ఎగో అడ్డొస్తుంది. Because మీరు ఈ రిలేషన్షిప్లో చాలా సీరియస్గా ఉన్నారు, మీరే అన్ని ఎఫర్ట్స్ పెట్టారు. బట్ మీ పర్సన్ దగ్గరికి వచ్చేసరికి థర్డ్ పార్టీకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం, ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలన్నా, మళ్ళీ సెకండ్ ఛాన్స్ అడగాలన్నా కొంచెం మీ పర్సన్ అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. At the same time King of Swords అంటే కొంచెం స్ట్రబన్ ఎనర్జీ. సో తనంతట తను ముందుకు వచ్చి యాక్షన్ తీసుకోవాలి లేదా చెప్పాలి అంటే కొంచెం ఇబ్బంది పడుతున్నారని చెప్పచ్చు. బట్ మీరంటే ఇష్టం ఉంది, ఖచ్చితంగా ప్యాషన్ ఉంది అండ్ రీబర్త్ అయితే కోరుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో. అండ్ ఈ రిలేషన్షిప్ గురించి ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి? Sun, Knight of Cups and King of Pentacles. Third పార్టీయే ప్రపంచంగా బతికాను అంటే ఎవరైతే తన లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారో అది పేరెంట్స్ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు. మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటంటే నా 100% ఎఫర్ట్స్ ఈ థర్డ్ పార్టీకే ఇచ్చాను, థర్డ్ పార్టీయే నా హ్యాపీనెస్ అనుకున్నాను, ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు వాళ్ళకే ఇచ్చాను. బట్ ఇప్పుడు రైట్ now మా ఇద్దరి మధ్య చాలా ఇష్యూస్ నడుస్తున్నాయి. బట్ ఎక్కడో ఇంకా మీ పర్సన్ ఎన్ని ఇష్యూస్ నడిచినా ఇంటెన్షన్స్ వైజ్ ఎక్కడో ఇంకా కనెక్ట్ అయ్యే ఉన్నారు. ఇంకా తను పూర్తిగా let go చేయాలి, థర్డ్ పార్టీని పూర్తిగా వదిలేయాలి అని అన్నా తిను ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి ఉండడం వల్ల కొంచెం కష్టంగానే ఉంది. Because intentions wise ఇంకా తను ఆ థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీని క్యారీ ఫార్వర్డ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. ఇంకా వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ బాగోకపోయినా మీ పర్సన్ ఇంకా థర్డ్ పార్టీ గురించి పాజిటివ్ ఇంటెన్షన్స్ అయితే ఉన్నాయి. బట్ మీ గురించి అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా రిలేషన్షిప్లో రీబర్త్ కోరుకుంటున్నారు. సో మీ గురించి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అండ్ థర్డ్ పార్టీ గురించి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. ఎస్, మీ గురించి అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. Because page of pentacles communication అయితే చేస్తారు, లైక్ అపాలజీ చెప్పడం కానీ. బట్ మీరు తన్ని మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్న ఒక డౌట్ అయితే ఉంది. Because under the deck seven of swords. So తను మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం కానీ, మీ దగ్గర థింగ్స్ హైడ్ చేయడం కానీ ఇవన్నీ చేశారు. సో తనకు ఒక క్లారిటీ ఉంది తను ఏం చేశారన్నది మీ పర్సన్కి. But queen of cups, but మీరంటే తనకు ఒక వాల్యూ తెలిసి వచ్చింది, ఒక రియలైజేషన్ వచ్చింది, ఖచ్చితంగా మిమ్మల్ని కమ్యూనికేట్ అయితే చేస్తారు. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ గురించి action four of wands, three of cups and three of wands. ఇక్కడ ఒకవేళ రీకన్సిలియేషన్ ఎనర్జీ కనిపిస్తుంది అంటే అవతలి పర్సన్ కనుక మీ పర్సన్ దగ్గరికి వచ్చి రీకన్సిలియేషన్ అవుదామని అంటే మీ పర్సన్ ఇక్కడ నో చెప్పే పరిస్థితులు అయితే లేరు, అలాగని ఎస్ చెప్పే పరిస్థితిలో కూడా లేరు. బట్ అటువైపు నుంచి కనుక ఎక్కువగా యాక్షన్ తీసుకుంటే కర్సింగ్ మీ పర్సన్ ఇక్కడ స్టక్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. అందుకే ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది మీకు, వాక్ అవే సిచ్యువేషన్. అంటే థింగ్స్ అన్నీ మీ ఇద్దరి మధ్య నార్మల్ అవుతున్న టైంలో మళ్ళీ థర్డ్ పార్టీ రీఎంట్రీ అవ్వడం వల్ల మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసిపోయి మళ్ళీ మీరు ఇక్కడ ఒంటరిగా మిగిలిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఎయిట్ ఆఫ్ కప్స్, మీ పర్సన్కి ఇష్టం ఉంది, బట్ ఎక్స్ప్రెస్ చేయాలి చేయొద్దా అనే ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారు. బట్ కమ్యూనికేషన్ అయితే చేస్తారు. బట్ తనకి ఇక్కడ ఉండాలా వెళ్ళిపోవాలన్న క్లారిటీ లేదు. బట్ ఇటువైపు నుంచి కనుక యాక్షన్ అవతల పర్సన్ ఎక్కువగా తీసుకుంటే మీ పర్సన్ మళ్ళీ ఇటువైపే మూవ్ అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇటువైపే యాక్షన్ తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో అందుకే ఇక్కడ trust issues major role play చేస్తున్నాయి. మీకు మీ పర్సన్ మీద ట్రస్ట్ లేదు, మీ పర్సన్కి ఆ థర్డ్ పార్టీ మీద ట్రస్ట్ లేదు. సో మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటో చూద్దాం, దాని తర్వాత థర్డ్ పార్టీ చూద్దాం. చూసారా, Five of Pentacles, Page of Swords, Chariot and Nine of Swords. నేను ఏదైతే చెప్పానో, ఒకవేళ అటువైపు థర్డ్ పార్టీ ఫోర్స్ కనుక ఎక్కువగా ఉంటే మీ పర్సన్ అటువైపు వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పాను. ఇక్కడ అవుట్కమ్ కూడా అదే కనిపిస్తుంది. ఓవర్ థింకింగ్, స్పై చేసుకోవడం అండ్ మిస్సింగ్ ఎనర్జీ, చాలా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి మీ రిలేషన్షిప్లో. అవుట్కమ్ అయితే ఇదే. ఒకసారి క్లారిఫై చేద్దాం. కమ్యూనికేషన్ అయితే వస్తుంది, బట్ ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయితే మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉండి కిడ్స్ ఉంటే కనుక ఖచ్చితంగా మీ పర్సన్ కిడ్స్ గురించి పాజిటివ్గా స్టెప్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ మీ రిలేషన్షిప్ వైజ్ అయితే స్లోగా మూవ్ అవుతుంది. బట్ స్టెబిలిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. Because third party అనేది ఎప్పుడు పర్మనెంట్ అయితే కాదు కాబట్టి రైట్ now immediate reconciliation అయితే లేదు. బట్ కిడ్స్ వైజ్ అయితే కొంచెం పాజిటివ్గా ఉందని చెప్పొచ్చు మీ రిలేషన్షిప్ వైజ్. బట్ మీరు ఓవర్ థింకింగ్ అయితే చేయకండి, because మీరు ఓవర్ థింకింగ్ చేయడం వల్ల మీరు ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అనేది కోల్పోతారు. సో థర్డ్ పార్టీతో అవుట్కమ్ ఏంటని చూద్దాం. Empress, Ten of Wands and Seven of Cups. So third పార్టీతో అవుట్కమ్ అనేది అంత పాజిటివ్గా లేదు. ఖచ్చితంగా ఇద్దరు ఒక చిన్న కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉంటారు, ఇద్దరు ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతారు, ఈగో క్లాషెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. అండ్ వాళ్ళిద్దరి మధ్య మెయిన్ మనీ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఎలిమెంట్. సరే క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని.
High priestess చూడండి, స్టక్ ఎనర్జీ. అందుకే ఇక్కడ మీకు పాజిటివ్ అవుట్కమ్ కనిపించింది. Because me person right now immediate action తీసుకోకపోయినా, ఇక్కడ వీళ్ళిద్దరూ తిన యాక్షన్ తీసుకుని మీ పర్సన్ తిన సైడ్ వెళ్ళిపోయినా అవుట్కమ్ అయితే అంత ఫేవరబుల్గా లేదు. ఖచ్చితంగా స్టక్ ఎనర్జీ, సీక్రెట్స్ ఇన్వాల్వ్, ఒక క్లారిటీ లేకపోవడం, అందుకే ఇక్కడ పాజిటివ్ కనిపిస్తుంది. సో ఇప్పుడు మీ పర్సన్ రైట్ now వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చిన ఫ్యూచర్లో అయితే మీకే ఇంపార్టెన్స్ ఇస్తారు. బట్ పేషెన్సీగా ఉండాలి, because things అనేవి ఇలా అయితే చేంజ్ అవ్వవు, కొంచెం పేషెన్స్ అయితే ఉండాలి. లేదు మేనిఫెస్టేషన్ అప్లై చేయాలనుకుంటే మేనిఫెస్టేషన్ అప్లై చేయొచ్చు, 100% అయితే వర్క్ అవుతుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం ఓవరాల్గా. Wheel of Fortune, the Tower and Judgment, Two of Pentacles. Wheel of Fortune అంటే డివైన్ టైమింగ్. సో థింగ్స్ మీకు అనుకూలంగా మారే వరకు మీరు పేషెన్సీగా అయితే వెయిట్ చేయాలి. Because the Tower right now situations అయితే మీకు అనుకూలంగా లేవు. బట్ జడ్జిమెంట్, ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. అండ్ జగ్లింగ్ ఎనర్జీ, మీలో చాలామంది జగుల్ అవుతూ ఉన్నారు, బట్ స్టేబుల్గా ఉండడానికి అయితే ట్రై చేయండి. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. డిసీట్, మీలో చాలామంది కొంచెం నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ ఎమోషన్స్ ఎక్కువగా ఉన్నాయి. సో వాటిని ఓవర్కమ్ చేయడానికి ట్రై చేయండి, మీ నుంచి ఎలిమినేట్ చేయడానికి ట్రై చేయండి. పేషెన్సీ, నేను ఏదైతే చెప్పానో పేషెన్సీగా ఉండాలి ఈ సిచ్యువేషన్. కొన్ని సిచ్యువేషన్స్ మనల్ని టెస్ట్ చేస్తూ ఉంటాయి, అప్పుడు మనం పేషెన్సీగా అయితే ఉండాలి. And angel of love. So first మీరు మిమ్మల్ని ప్రయారిటైజ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ఇష్టపడండి, then ఆటోమేటిక్గా మిగతా జనాలు కూడా మీకే ప్రయారిటీ ఇస్తారు. The end of a tough cycle approaches, full moon in Capricorn. మీరు ఎవరైనా సరే ఒక టఫ్ సైకిల్లో ఉన్నారు, చాలా రోజుల నుంచి ఆ సైకిల్ ఎండ్ అవ్వట్లేదు, ఆ సిచ్యువేషన్ ఎండ్ అవ్వట్లేదు అన్న వాళ్ళకి ఖచ్చితంగా సిచ్యువేషన్ వెరీ సూన్ ఎండ్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. Your dreams need a practical plan. So మీరు ఏదైతే డ్రీమ్ చేస్తున్నారో పెద్ద పెద్ద గోల్స్ అచీవ్ చేయాలని, ఫస్ట్ మీరు ప్రాక్టికల్ ప్లాన్ ఒకటి వేసుకోవాలి, దాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసుకోవాలి. అప్పుడే మీరు ఆ గోల్ని అయితే రీచ్ అవుతారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, are taurus earth sign అయి ఉండొచ్చు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you so much.